అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు బారా షహీద్ దర్గా గంధ మహోత్సవం ఏదైతే ఉందో దానికి ఆ పవిత్రమైన ఆ గంధాన్ని తీసుకొని వెళ్ళే సౌభాగ్యం మా తమ్ముడు ఖలీల్ గారికి దక్కడం చాలా సంతోషకరం. ఈరోజు వాళ్ళ అన్నగారు మన జలీల్ గారు, అదేవిధంగా హమీద్ గారు, వాళ్ళ కొడుకు, వాళ్ళ బిడ్డలందరూ కూడా, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు గంధ మహోత్సవానికి వచ్చి దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని అతి వైభవంగా నిర్వహించమని చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా దాదాపు నలభై సంవత్సరాల నుంచి బారా షహీద్ దర్గా యొక్క మంచి చెడ్డలన్నీ నేను చూస్తున్నాను కాబట్టి నా బాధ్యత అది. ఎందుకంటే బారా షహీద్ దర్గా కుల మతాలకు అతీతంగా సర్వమత సమానత్వానికి చాటే ఏకైక వేదిక ఈరోజు భారతదేశంలో ఏదైనా ఉందంటే అది బారా షహీద్ దర్గా. అటువంటి బారా షహీద్ దర్గా కేవలం ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యంగా ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది, ఇన్ని లక్షల మంది కుల మతాలకు అతీతంగా ఈ బారా షహీద్ దగ్గర దర్గా దగ్గర చిన్న ఎటువంటి దురదృష్టకరమైన సంఘటన జరగకుండా, ఎవరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందని ముక్కు మీద వేలు వేసుకొని చూసే అటువంటి కార్యక్రమానికి ఆ గంధం తీసుకొని వెళ్ళే సౌభాగ్యం ఇతనికి దక్కినందుకు నిజంగా ఇతనికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఏదైతే ఏడో తేదీ రాత్రి ఈ పన్నెండు గంటల తర్వాత బారా షహీద్ దర్గా యొక్క గంధం మహోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. అది కోటమిట్టలోని అమీనియా మసీద్ దగ్గర నుంచి బ్రహ్మాండమైన ఊరేగింపుతో మంచి ఒక కనివిని ఎరుగని రీతిలో దానికి ఏదైతే అన్ని రకాలుగా బ్యాండ్ మేళాలు, అదేవిధంగా క్రాకర్స్ ఇవన్నీ కూడా తీసుకొని సాంప్రదాయబద్ధంగా దాన్ని తీసుకొని వెళ్ళాలని ఇతను చేస్తున్న కృషి నిజంగా అతను చెప్పిన ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో అది నిజంగా చాలా బాగా నా మనసుకు నచ్చింది. నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ బారా షహీద్ దర్గా యొక్క గంధ మహోత్సవ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నేను నా ముస్లిం సోదరులు కూడా ఒకటే చెప్తున్నా. మనకు ఇస్లాంలో రెండే రెండు పండగలు, ఒకటి రంజానుల్ ముబారక్, రెండోది బక్రీద్. మాకు మూడో పండగ లేదు. కానీ ఈ బారా షహీద్ దర్గాలో జరిగే ఈ బారా షహీద్ల గంధం మహోత్సవం ఏదైతే ఉందో అది మొహరం జియారత్ రోజు వస్తుంది. పాత రోజుల్లో మేము మొహరం జియారత్ అని చేసేవాళ్ళం. కానీ అక్కడికి వచ్చే హిందూ సోదరులు ఆ రొట్టెల మార్పిడి కార్యక్రమాన్ని చూసి దాన్ని రొట్టెల పండగ అని చెప్పి నామకరణం చేశారు. వాళ్ళ మనసులను బాధ పెట్టడం మాకు ఇస్లాం ధర్మం నేర్పించలేదు కాబట్టి మేము కూడా దాన్ని రొట్టెల పండగ, రోటీ ఫెస్టివల్ అని చెప్పి మేము చెప్పుకుంటున్నాము. అది బారా షహీద్ దర్గా గంధం మహోత్సవం, అది మొహరం జియారత్ కార్యక్రమం అది. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, మనం సృష్టిలో అల్లాని తప్ప వేరే వాళ్ళ దగ్గర అడగడానికి లేదు. మనం ఏం అడిగినా కానీ అల్లా సుబ్హానా తఆలా దగ్గర అడిగేది, మాకు ఏమి ఇచ్చినా కానీ అల్లానే ఇచ్చేది. కానీ ఏ సృష్టిలో గాలి ఒక ఏదైతే పక్షులు రెక్క ఆడించాలన్నా, చెట్టుకున్న ఆకులు కదలాలన్నా కానీ అల్లా అనుమతి లేకుండా ఏం జరగదు. అటువంటి తరుణంలో బారా షహీద్ దర్గా దగ్గరకు వెళ్ళే ఏ భక్తుడికి కూడా అక్కడ ఏం జరిగినా కానీ అల్లా సుబ్హానాతాలా చేస్తున్నాడు అంతే. బారా షహీద్ల దగ్గర పోతే ఎందుకు చేస్తున్నాడు అనేది అల్లాని అడగాల. అక్కడ మేము బారా షహీద్ దర్గా దగ్గర పోయి మేము అడిగేది కూడా అల్లానే. అక్కడ కొన్ని లక్షల మంది, ఇది హిందుస్థాన్, ఇది ఇది హిందూ ముస్లిం దళిత క్రైస్తవులు అందరూ కలిసిమెలిసి జీవించే హిందుస్థాన్ ఇది. మనం ఉండేది ఈ హిందూ దేశంలో. ఇక్కడ సర్వమత సమానత్వం ఉంటుంది. ఇక్కడ ఒకరి మత ఆచారాలను ఒకరు గౌరవించుకుంటూ ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించుకుంటూ జీవిస్తుంటాం మేము. కాబట్టి దయచేసి ఎవరైనా కానీ బారా షహీద్ దర్గా యొక్క చరిత్ర తెలిసిన వ్యక్తులే బారా షహీద్ దర్గా చరిత్ర గురించి మీడియా సోదరులకు తెలియజేయండి. అలా కాకుండా మా నోటికి ఏదో వచ్చేసింది, ఒక్కొక్కడు ఈ యూట్యూబ్ ఛానల్ కూడా ఈ మధ్య ఎవరు పచ్చగుడ్డ మెడలో వేసుకున్నా కానీ వాడి నోటి దగ్గర ఒక లోగో పెట్టేస్తే వాళ్ళు నోటికి వచ్చినట్టు బారా షహీద్ల చరిత్రను వక్రీకరించి మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే మాటల వల్ల హిందూ ముస్లింల మధ్య తారతమ్యాలు వచ్చే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానివ్వండి, మాట్లాడే వాళ్ళు కానివ్వండి, మీకు చరిత్ర తెలిసి ఉంటే మీరు మాట్లాడండి. చరిత్ర తెలియకుండా మీరు దాన్ని నోటికి వచ్చినట్లు కానీ మాట్లాడితే మనకు ఖచ్చితంగా మీ మీద, అదేవిధంగా అది టెలికాస్ట్ చేసిన ఛానళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. బారా షహీద్ దర్గాలో జరిగిన సంఘటన ఏంటంటే, వాలాజా నవాబ్ యొక్క కూతురి ఆరోగ్యం బాగలే బాగలేక ఆమె అనారోగ్యంతో బాధపడుతుంటే ప్రపంచంలో ఉన్న మొత్తం డాక్టర్లను అతను సంప్రదించిన తర్వాత సంప్రదించినా కానీ ఆమె ఆరోగ్యంలో ఎక్కడ కూడా ఆమెకు ఆ ఆరోగ్యం నయం కాకుండా, ఆమె సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలు కాకుండా ఆమె ఇబ్బంది పడుతుంటే అప్పుడు వాలాజా నవాబ్ ఏం చేస్తాడంటే దండోరా వేయిస్తాడు. ఎవరైనా సరే తన కూతురుకు సరైన వైద్యం కానీ అందిస్తే వాళ్ళు అడిగినంత ధన సంపద ఇస్తానని చెప్పి. ఆ రోజుల్లో ఈ బారా షహీద్ దర్గా ఏదైతే ఉందో అది వెలుగులో రాలేదు. బారా షహీద్ దర్గా వెనకాల ఉన్న ఏదైతే స్వర్ణాల చెరువు అని ఇప్పుడు పిలుస్తున్నారో అది బారా షహీద్ ఒక తలాబ్ అని ఆ రోజులో పిలిచేవాళ్ళు. మా హిందూ సోదరులు దాన్ని కూడా స్వర్ణాల చెరువు అని చెప్పిన తర్వాత వాళ్ళ మాటకు ఇబ్బంది కలగకూడదని మేము కూడా స్వర్ణాల చెరువు అంటున్నాం. ఆ బారా షహీద్ ఒక తలాబ్ ఏదైతే ఉందో అక్కడ రజక సోదరులు బట్టలను ఆరబెట్టుకొని ఒక చెట్టు కింద నిద్రపోతారు. వాళ్లకు నిద్రపోతున్నప్పుడు ఒక రజక సోదరుడి యొక్క సతీమణికి ఒక కల వస్తుంది. ఈ ఏదైతే ఆ చెరువు యొక్క గట్ట మీద పొదలు ఉన్నాయో ఆ పొదల్లో పన్నెండు సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల దగ్గర నుంచి కొద్దిగా మట్టి తీసుకొని వాలాజా నవాబ్ గాని ఇస్తే ఆ మట్టిని వాళ్ళ కూతురు యొక్క శరీరానికి లేపనం కానీ చేస్తే ఆమె సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలు అవుద్దని చెప్పి ఆమె నిద్రలో నుంచి లేచి ఆమెకు వచ్చిన కల గురించి తన భర్తకు చెప్పడం జరుగుతుంది. అతను వాళ్ళ భార్య ఇద్దరు కలిసి ఆ పొద ఎక్కడైతే కలలో కనబడిందో అక్కడికి వచ్చినప్పుడు ఆ పొదల్లో ఒక దీపం వెలిగిస్తే చీకట్లో ఏ విధంగా వెలుతురు వస్తుందో అటువంటి వెలుతురు కనపడుతుంటుంది. వీళ్ళు పొదల్ని తీసుకొని లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద పులి తన తోకతో అక్కడ ఉన్న మొత్తం ఏదైతే ఆ ప్రాంగణం ఉందో దాన్ని క్లీన్ చేస్తుంటూ క్లీన్ చేస్తుండడం వీళ్ళు కళ్ళతో చూస్తారు. చూసిన తర్వాత ఆ పులిని చూసి భయపడి వీళ్ళు పరుగులు తీసుకుంటూ వాళ్ళు ఏం చేస్తారంటే ఊర్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్న భటులకు ఇక్కడ జరిగిన సంఘటన మొత్తం వివరించిన తర్వాత వాళ్ళు ఈ విషయాన్ని వాలాజా నవాబ్కు తెలియజేస్తారు. అప్పటికే తన కూతురి ఆరోగ్యం గురించి మానసికంగా కృంగిపోయి ఉన్న వాలాజా నవాబ్ ఏం చెప్తాడంటే, ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎవరి నాలుకలో ఎటువంటి మహత్యం ఉందో ఆ మట్టిని తీసుకొని రమ్మని చెప్పి అతను చెప్పిన తర్వాత ఆ మట్టిని తీసుకొని వాలాజా నవాబ్కి ఇవ్వడం జరుగుతుంది. వాలాజా నవాబు తన కూతురి శరీరానికి అది లేపనం చేసిన తర్వాత ఆమె ఒక్క రోజుల్లోనే సంపూర్ణమైన ఆరోగ్యాన్ని సత్కరించుకుంటుంది అల్లా దయతో. అప్పుడు వాలాజా నవాబు తన కుటుంబంతో సహా ఈ బారా షహీద్ దర్గా ఏదైతే ఎక్కడైనా ఎక్కడి నుంచి అయితే ఏ సమాధుల దగ్గర నుంచి అయితే ఆ మట్టి ఇచ్చారో ఆ సమాధులను చూడడానికి నెల్లూరుకు రావడం జరుగుతుంది. పాత రోజుల్లో ఎవరైనా ఒక ఊరు నుంచి వేరే ఊరుకు వెళ్ళాలంటే వాళ్ళకి ఎన్ని రోజులు ఆ సమయం పడుతుందో ఆ సమయాన్ని చూసుకొని వాళ్ళకు కావాల్సిన ఆహారాన్ని ముందే తయారు చేసుకొని వచ్చేవాళ్ళు. ఈ వాలాజా నవాబు ఏంటంటే అతను అతనికి సంబంధించిన సెక్యూరిటీ వాళ్ళు వాలాజా నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి వాలాజాకు వెళ్ళడానికి ఎంత సమయం పడుతుందో అంత ఆహారాన్ని వాళ్ళు సమకూర్చుకొని అక్కడి నుంచి రావడం జరుగుతుంది. ఈ వాలాజా నవాబు కూతురు యొక్క ఆరోగ్యం బాగలేదు. అక్కడ బా ఏదైతే మనం బారా షహీద్ దర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉందో అక్కడ ఉన్న పన్నెండు సమాధుల దగ్గర నుంచి మట్టిని ఆమె శరీరానికి తగిలి తగిలిస్తే ఆమె సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలైందనే వార్త దావనంలాగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చేరిపోయి ఉంటుంది. వాలాజా నవాబు వాళ్ళ కూతురు ఇక్కడికి వస్తున్నారని తెలుసుకున్న జనాలు ఏంటంటే వాళ్ళని చూడడానికి వేల సంఖ్యలో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వాలాజా నవాబు వాళ్ళ కూతురు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చూడడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన సోల్జర్స్ వీళ్ళందరూ కూడా మిట్ట మధ్యాహ్నం సమయంలో వాళ్ళ ఆహారం తినడానికి ఈ రొట్టెలు తుంచుకొని తింటుంటే అక్కడ ఉన్న జనాలు కూడా ఆకలికి తట్టుకోలేక మాకు కూడా ఆహారం ఇవ్వండి అని చెప్పి అడగడం జరుగుతుంది. కానీ జనాలు ఎక్కువ ఉంటారు, తెచ్చిన ఆహారం తక్కువ ఉంటుంది. అప్పుడు వీళ్ళందరూ కూడా వాలాజా నవాబు గారి దగ్గరికి పోయి, అయ్యా ఈ విధంగా ప్రజలు కూడా వాళ్ళకు రొట్టెలు కావాలని అడుగుతున్నారు, ఏం చేయాలా, మా దగ్గర అన్ని రొట్టెలు లేవంటే అతను ఏం చెప్తాడంటే, వంద మంది ఆహారం ఒకళ్ళు తినలేరు కానీ ఒకడి ఆహారాన్ని పది మంది తినొచ్చు, కాబట్టి ఈ రొట్టెలను నీళ్లలో తడిపి తలా ఒక ముక్క ఇవ్వండి అని చెప్పి అతను ఆదేశించడం జరుగుతుంది. వాళ్ళు అతను చెప్పిన విధంగా ఈ రొట్టెలను తీసుకొని అల్లా పేరుతో బిస్మిల్లా అని చెప్పి నీళ్లలో ముంచి ఇరగ ఇంచి వాళ్ళు ప్రజలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు.
అక్కడికి వచ్చిన వేల సంఖ్యలో ఉన్న ప్రజలు కడుపు నిండిపోద్ది, కానీ ఆ రొట్టెలు అలాగే మిగిలిపోతాయి. ఆ రోజు నుంచి అల్లా పేరుతో ఎవరైనా కానీ అక్కడ రొట్టెలను మార్చుకొని అల్లా దగ్గర ఏదైనా దువా చేసుకుంటే వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతున్నాయి. కాబట్టి అక్కడ ఎటువంటి పబ్లిసిటీ లేకపోయినా కానీ నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం రెట్టింపు జనాలు అక్కడికి వస్తూ కొన్ని లక్షల సంఖ్యలో ఈరోజు బారా షహీద్ దర్గా వెలిసి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇస్లాం ధర్మంలో మనం చూస్తుంటాం, ఇస్లాం ధర్మం అని కాదు, హిందూ ధర్మం అని కాదు, అదేవిధంగా క్రిస్టియానిటీ అని కాదు, మసీద్కు ముస్లింలు వెళ్తారు, చర్చికు క్రైస్తవులు వెళ్తారు, అదేవిధంగా దేవస్థానానికి హిందూ సోదరులు వెళ్తారు. కానీ సూఫీల దగ్గర అన్ని కులాలకు చెందిన వ్యక్తులు వస్తారు. అంటే సూఫీయిజం అనేది మనుషులను కట్ చేసేది కాదు, మనుషులను తెంపేది కాదు. సూఫీయిజం అనేది కుల మతాలకు అతీతంగా మానవాళిని ప్రేమించేదే సూఫీయిజం నేర్పిస్తుంది. అదేవిధంగా అల్లా సుబానతాల రబ్బుల్ ముస్లిమీన్ కాదు, కేవలం ముస్లింలకే కాదు, అల్లా అల్లా సుబానతాల రబ్బుల్ ఆలమీన్ అంటే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణా కృప చూపించేది అల్లా సుబానతాల. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు రహమతుల్ ముస్లిమీన్ కాదు, రహమతుల్ ఆలమీన్ అంటే ప్రతి ఒక్కరి మీద అతని యొక్క రహమత్లను కురిపించేది. ఇస్లాం ధర్మం కూడా మనమందరం కూడా ఆదం హవా మొదటి జంట సంతానమే కాబట్టి ఏదైతే సూఫిజం ఉందో అది భారతదేశంలో చాలా ప్రాధాన్యతను సత్కరించుకున్నది. ఈరోజు మనం చూస్తున్నాం, ఒక మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఎక్కడ పోయినా కానీ ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నమైపోయి ఉన్నారు. ఆంధ్ర వాళ్ళంటే తెలంగాణ వాళ్ళకి పడదు, తెలంగాణ వాళ్ళంటే కర్ణాటక వాళ్ళకి పడదు, కర్ణాటక అంటే తమిళనాడు వాళ్ళకి పడదు, తమిళనాడు అంటే కేరళ వాళ్ళకి పడదు, బీహారీలు అంటే గుజరాత్ వాళ్ళకి పడదు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ అంటే ఢిల్లీ వాళ్ళకి పడదు. ఈ విధంగా ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితుల్లో కూడా ఈరోజు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఎవరు ఏ కులానికి చెందిన వ్యక్తులని అడగకుండా ప్రతి ఒక్కరు కూడా అన్నా తమ్ముళ్ళాగా అన్ని లక్షల మంది అక్కడ కలిసిమెలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే నిజంగా మనమందరం కూడా గర్వంగా ముందుకు వెళ్ళే పరిస్థితి. కాబట్టి బారా షహీద్ దర్గా మీద ఎవరు ఎటువంటి అపోహలు చెప్పినా, బారా షహీద్ దర్గా దగ్గర ఎవరు ఎటువంటి ఈ దిగజారే విధంగా మాట్లాడినా కానీ ఎవరు పట్టించుకోబాకండి. అక్కడ జరిగే ప్రతిదీ కూడా అల్లా అనుమతితో జరుగుతుంది. అల్లా అనుకుంటే బారా షహీద్ దర్గా కాదు కదా, ప్రపంచాన్ని కూడా పది నిమిషాల్లో నాశనం చేసేస్తాడు. అక్కడ అడిగేది అల్లా దగ్గరే, ఇచ్చేది అల్లానే. అక్కడ ఉన్న బారా షహీద్లు ఏంటంటే వాళ్ళ జీవితకాలంలో అల్లాకు దగ్గర అయ్యే కార్యక్రమాలు వాళ్ళు చేశారు కాబట్టి అల్లా యొక్క కరుణా కృప వాళ్ళ మీద ఉంది. అదేవిధంగా అక్కడికి వచ్చే భక్తులకు అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నా, బారా షహీద్ దర్గాలో ఈ ఈ నెల ఆరవ తేదీ రాత్రి బారా షహీద్ దర్గా యొక్క గంధ మహోత్సవానికి సంబంధించిన వివరాలు ఏంటంటే, ఈ నెల ఆరో తేదీ రాత్రి సొందల్ మాలి జరుగుతుంది. ఏడో తేదీ రాత్రి యూసుఫియా మసీద్ దగ్గర నుంచి గన్ అమీనియా యూసుఫియా మసీద్ పక్కనున్న అమీనియా మసీద్ దగ్గర నుంచి గంధ మహోత్సవం అతి వైభవంగా మన ఖలీల్ గారి ఆధ్వర్యంలో పన్నెండు బిందెల్లో తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి బారా షహీద్ దర్గాకు చేరడం జరుగుతుంది. బారా షహీద్ దర్గా దగ్గరకు వచ్చిన తర్వాత కడప పీఠాధిపతి ఇంకా ఇతర ఆస్థానాలకు చెందిన పీఠాధిపతులు వీళ్ళందరి సమక్షంలో అక్కడ ఆ గంధం యొక్క లేపనం చేయడం జరుగుతుంది. ఎనిమిదో తేదీ ఉదయం నుంచి ఈ రొట్టెల మార్పిడి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా తొమ్మిదో తేదీ ఉదయం తహలీల్ ఫాతిహా ఉంటుంది. పదవ తేదీ సాయంత్రం ముగింపు కార్యక్రమం ఉంటుంది. అక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పొంగూరు నారాయణ ఎవరైతే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నారో, నెల్లూరు శాసనసభ్యులు ఉన్నారో నారాయణ గారు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రూరల్ శాసనసభ్యులు, ఎక్కడైతే బారా షహీద్ దర్గా వెలిసి ఉందో రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా అధికారులతో సమీక్ష సమీక్షించుకుంటూ అక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని కార్యక్రమాలను కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదేవిధంగా అక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం జరగకుండా వాళ్ళ వస్తువులు కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ ప్రాణాలకు కానీ ప్రతిదానికి రక్షణగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి సారథ్యంలో దాదాపు రెండు వేల మంది పోలీసు వాళ్ళు పర్యవేక్షిస్తారు. అదేవిధంగా కలెక్టర్ గారు ఏదైతే కలెక్టర్ గారు ఉన్నారో వాళ్ళు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ వాళ్ళు అనునిత్యం అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుకొని ఎవరికి ఎక్కడ ఇబ్బంది ఉన్నా కానీ అక్కడ ఆ ఇబ్బంది లేకుండా చేయడానికి రెవెన్యూ సిబ్బంది సిద్ధంగా ఉంది. అన్నిటికీ మించి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏంటంటే అక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి వాళ్లకు టాయిలెట్స్ కానివ్వండి, యూరినల్ చేసుకోవడానికి కానివ్వండి, వాళ్ళు స్నానాలు చేసుకోవడానికి కానివ్వండి, అక్కడ చెత్త చెదారం లేకుండా, కలుషితమైన నీరు లేకుండా ఏదైతే ఎన్టీఆర్ సుజల వాటర్ ఉందో ఆ వాటర్ పెట్టి అక్కడ క్లీనింగ్ కాడి నుంచి ప్రతిదీ కూడా చాలా నీట్గా చాలా పకడ్బందీగా చేస్తున్నారు. అదేవిధంగా వచ్చే వాహనాలకు మన దర్గా పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఇరవై నాలుగు ప్లేసెస్లో ఏదైతే బారా షహీద్ దర్గాకు వచ్చే లక్షలాది మంది భక్తులు వాళ్ళ వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం, అక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అతను రోజులో ఐదారు గంటలు అక్కడే ఉండి దర్గా దగ్గర ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఈ ప్రభుత్వ పరంగా వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏమున్నా కానీ మనమైతే ధార్మికంగా మనం ఏదైతే మన సూఫిజానికి అనుగుణంగా ఈ గంధ మహోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. మిగతా కమిటీ సభ్యులు కానివ్వండి, కమిటీ అధ్యక్షులు కానివ్వండి, మిగతా పార్టీలకు చెందిన నాయకులు కానివ్వండి, రాజకీయాలకు అతీతంగా, జమాత్లకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బారా షహీద్ దర్గా నెల్లూరు ప్రజల పండగలాగా, నెల్లూరు ప్రజల్లో ఉన్న సర్వ మతస్థులకు ఒక పండగలాగా చేస్తారు. కాబట్టి చాలా ఆహ్లాద ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి వచ్చే భక్తులు కూడా వెనక ముందు ఆలోచించకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆతిథ్యం ఇవ్వడానికి సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం రాజకీయాలకు, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా జరిగే కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా రండి. మనం అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.